Hi friends, welcome back to our channel. సినీ పరిశ్రమలో ఎంతోమంది నటీనటులు వారి వ్యక్తిత్వం నచ్చి స్నేహితులుగా మారి తరువాత ప్రేమికులుగా మారి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారు. అయితే అలాంటి వారి గురించి నేడు చూద్దాం. శ్రీకాంత్, ఊహ, మహేష్, నమ్రత, యష్, రాధిక ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. అయితే పెళ్ళిళ్ళు అయ్యాక 15 సంవత్సరాలు కాపురం చేసి పిల్లలతో సహా విడిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారిలో ముందుగా చెప్పుకోవాల్సిన నటులు సీనియర్ నటుడు, విశ్వనటుడు కమల్ హాసన్ గారు. కమల్ హాసన్ గారు, వాణి గణపతి గారు 1976లో సినిమాల్లో నటిస్తుండగా ప్రేమించుకున్నారు. 1978లో పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన 10 సంవత్సరాలకి అంటే 1988లో ఇద్దరు విడిపోయారు. అసోసియేట్ డైరెక్టర్ అయిన సారికా గారిని కమల్ హాసన్ గారు వివాహం చేసుకున్నారు. శృతి హాసన్, అక్షర హాసన్ జన్మించారు. పెళ్ళైన 16 సంవత్సరాలకు ఇద్దరు 2004లో విడాకులు తీసుకున్నారు. ఆ తరువాత గౌతమి గారితో రిలేషన్లో ఉండేవారు. గౌతమి గారు కూడా అంతకుముందు ఒక అతన్ని పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి ఒక కూతురు కూడా జన్మించింది. వీరిద్దరూ 12 సంవత్సరాలు సహజీవనం చేసి విడిపోయారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు మొదట నందిని అనే అమ్మాయిని అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఒక సంవత్సరం కూడా కాపురం చేయకున్నా వీరిద్దరు విడిపోయారు. ఆ తరువాత రేణు దేశాయ్ గారితో సహజీవనం చేసి అఫీషియల్గా 2007లో వివాహం చేసుకున్నారు. వీరికి ఒక బాబు, పాప. ఇక వీరిద్దరూ 2012లో విడిపోయి అభిమానులకు పెద్ద షాక్నే ఇచ్చారు. తర్వాత పవన్ కళ్యాణ్ అన్నా లెజ్నోవా అనే విదేశీ మహిళను పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా జన్మించింది. ఇక ఇంకొక జంట సమంత, నాగ చైతన్య. వీరిద్దరూ ఏ మాయ చేసావే సినిమా షూటింగ్లో ఒకరినొకరు ప్రేమించుకుని కొన్నాళ్ళయ్యాక 2017లో పెళ్లి చేసుకున్నారు. 4 సంవత్సరాలు కాపురం చేసి మంచి జంట అనే కితాబు తీసుకున్నారు. అంతలోనే 2021లో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ప్రేక్షకులకు షాక్ ఇచ్చారు. ఇక వీళ్ళ విడాకులకు కారణం ఇప్పటికీ తెలియలేదు. అయితే వీళ్ళకి సంతానం లేదు. వీరిలాంటి జంటే అమలాపాల్ డైరెక్టర్ ఏఎల్ విజయ్. ఈ డైరెక్టర్ దర్శకత్వంలో అమలాపాల్ ఒక సినిమా నటించింది. తరువాత ఇద్దరూ ప్రేమించుకుని 2014లో పెళ్లి చేసుకున్నారు. వివాహమైన 2 సంవత్సరాలకు వీరిద్దరు విడాకులు తీసుకున్నారు. తరువాత జంట Sonia Agarwal, director Selvaraghavan. 7G Brindavan colony సినిమాతో వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. వీరిద్దరూ 2006లో వివాహం చేసుకున్నారు. వీరిద్దరు 2009లో విడాకులు తీసుకున్నారు. సెల్వరాఘవన్ తమ్ముడు ధనుష్ కూడా ఇదే పని చేశారు. ధనుష్, ఐశ్వర్య వీరిద్దరూ ఇష్టపడి 2004లో వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వీరిద్దరూ 2022లో విడాకులు తీసుకున్నారు. అవును, వారిద్దరూ ఇష్టపడ్డారు. సినిమాలో నటించిన కళ్యాణి, డైరెక్టర్ సూర్యకిరణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత నటి రేవతి, డైరెక్టర్ సూర్య చంద్ర మీనన్ 1986లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక తరువాత 2002లో వీరిద్దరూ విడిపోయారు. వీరికి సంతానం లేదు. వీరిలానే ఝాన్సీ, జోగినాయుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. ఆర్థిక సమస్యల వల్ల వీరిద్దరూ విడిపోయారు. అలాగే సీత గారు పార్థివన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
వీరిద్దరికి ఇద్దరు పాపలు, ఒక బాబు ఉన్నారు. వీరు 2001లో విడాకులు తీసుకున్నారు. వీరిలానే మలైకా అరోరా, అర్బాజ్ ఖాన్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 18 సంవత్సరాలు కాపురం తరువాత ఇద్దరూ విడిపోయారు. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. హీరోయిన్ కీర్తిరెడ్డి, సుమంత్ కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2 సంవత్సరాల తరువాత విడిపోయారు. ఇలా చాలామంది విడిపోతూనే ఉన్నారు. పిల్లలు పుట్టాక విడాకులు తీసుకోవడం అనేది పిల్లల మనసులను బాధ పెట్టడం అవుతుంది. కాబట్టి వివాహం చేసుకోకముందే ఇలాంటి ఆలోచిస్తే మంచిది అని అభిప్రాయం. సో ఫ్రెండ్స్, మీరేమంటారు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.